ఏడి మమ్మీ, మామ ఇంకా వత్తలేడు, ఇంత ఎండ కొడుతుంది.
వస్తాడు కావచ్చురా, అప్పుడే ఫోన్ చేసినాం కదా.
గప్పుడు దిగినాం మమ్మీ, ఇంకెప్పుడు వస్తాడు? ఏం పని చేస్తాను అంతగానో మీ తమ్ముడు?
ఏమోరా,
మన ఇంటికి వస్తే గట్లనే చూసుకున్నాం మమ్మీ, ఎంత మంచిగా చూసుకున్నాం. వానికైతే ఇంత కూడా లేదు. చీ మా అమ్మగాడు, వాడు రాని వాని సంగతి చెప్తా నేను.
ఇంకో పది నిమిషాలు చూద్దాం బిడ్డ, అత్తడేమో.
పది నిమిషాలు గంట కూడా ఉండమన్నా ఉంటావు. వాడు వచ్చేది లేదు, మనం పోయేది లేదు. అసలే తాగుదామంటే నీళ్ళు కూడా లేవు, దూపైతాను ఎండకు చచ్చిపోయేటట్టే ఉన్నాం మనం.
జర ఓపిక పట్టు బాంచు, పోదాం, అత్తడు కావచ్చు, జరసేపు చూద్దాం.
వాడు రాడు మమ్మీ, ఇక మన పని అయినట్టే.
వాడు అప్పుడే అన్నాడు ఆటో వాడు మంచిగా దింపుతా అని, నువ్వేమో తమ్ముడు వస్తాడు అని ఆపినావు.
పాడి డాడీ, ఇక పడుకుంటున్నావు, బోర్లుకుంటున్నావు, నడుచుకుంటున్నావు, ఎట్నో అట్లా పోదాం ఇంటికి. చూస్తా అంటే చూస్తా అంటే ఎండ ఎక్కువ అవుతుంది. వాడు ఏం పని మీద ఉన్నాడో ఏమో, ఫస్ట్ అట్లేడు.
ఈ చీపురు చల్లగా ఉన్న నాలుగు రోజులు అయితే లేదు, అంత ముక్కి ముక్కి అయిపోయి.
ఏం చేస్తాను వదిన?
ఇగో చీపురు కట్టగో ముక్కి ముక్కి అయింది. ఎన్ని రోజులు అయితే నాలుగు రోజులు అయితే తీసుకొని ఇట్లా అయింది.
నాలుగు రోజులని చూస్తాను కానీ మరి నీ కొడుకు సంగతి ఏందన్నట్టు.
నా కొడుకు గురించి ఏం జరిగింది చెప్పు, నాకు తెలియకుండా ఏం జరిగింది?
వదినే నువ్వేమో అనుకుంటాను, నీ కొడుకు గురించి జాగ్రత్తగా పెట్టుకో. ఇక పొల్లతోటి తిరిగితే ఏమంటారు లోకం?
నేను అడుగుతా, తెలుసుకుంటా.
అడుగుతాగు అన్నది ముచ్చట పక్కకు పెట్టు.
నేను తెలుసుకుంటా, నేను అడుగుతా కానీ తెలుసుకున్నాక
అడుగుతుడు కాదు, తల్లి పిల్ల అందరు పోతారు లోపలికి.
తెలుసుకున్నాక చెప్తా. కానీ
మరో పొల్లగాడు ఎట్లుంటది? ఇవాళ రేపు బట్ట కలిసి మీద ఎత్తాను, ఏమనుకుంటాను నీ కొడుకు సంగతి ఆగ్గల పెట్టుకొని తిరుగు.
ఈ ముచ్చట నాకు తెలియదు, వాడు వచ్చినాక సంగతి చెప్తా.
వదిన ఇక నీ ఇష్టం, చెప్పనైతే చెప్పిన, నేను కూర పొయ్యి చేసిన, ఇక నేను పోతానా? నీ ఇష్టం, నీ కొడుకు ఇష్టం.
ఇప్పుడు వస్తాను సిట్టవా?
ఇప్పుడే వస్తాను అత్తమ్మ.
మరి మీ తమ్మునికి ఇట్లా రమ్మని పేను.
ఏమో ఇక మా తమ్ముడు వచ్చేటట్టున్నాడా?
మరి ఏం చేస్తానని తీసుకొస్తాను ఈ పిల్లలను?
ఈ ఎండాకాలం సెలవులు వచ్చినాయి కదా అత్తమ్మ, పోదాం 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 అంటే తీసుకొచ్చిన.
అమ్మమ్మ వాళ్ళ ఇంటికి రా రా అని అంటారులా. ఏం తీసుకొచ్చాను, పెద్ద ఎండల వాడు వస్తాను.
ఏం చేయాలి అత్తమ్మ? దా
ఇప్పుడు వస్తారా?
ఇప్పుడే వస్తాను.
తమ్ముడు రాలే? తమ్ముడు వస్తానని కదా
తమ్ముడు ఎన్నడు రావాలి?
అన్న అప్పుడే తోలేగా తీసుకురమ్మని.
వచ్చిండు వచ్చిండు, కారు తీసుకొని వచ్చిండు. మేము కారులో ఎక్కొచ్చినాం, అక్కడ పెట్టొచ్చినాం మూలకి, ఈటి నుంచి నడుచుకుంటూ వచ్చినాం.
అయ్యో గట్ల ఎందుకంటారా, రాలేదా?
వాడు వచ్చినట్టే మమ్మల్ని తీసుకొచ్చినట్టే ఉన్నది. కాదు, నువ్వు కూడా గీ ఎండల్లో నిల్చోబెట్టి మాట్లాడతావా? నువ్వు కూడా గీ ఎండల్లో నిల్చోబెట్టి మాట్లాడతావా?
రాలేదా?
అయ్యో ఇప్పుడు వచ్చింది అక్క.
నిన్నే వచ్చినాం, గల గుడిసా జాక్కున్నాం, గల గుడిసా జాక్కున్నాం. నువ్వు అత్తవా రావా అని నడుచుకుంటా వచ్చినావు. లేకపోతే ఏంద్రా, నీకు నిన్ననే ఫోన్ చేసిన, కోడలను తీసుకొని సెలవులకు ఇంటికి వస్తాను రా అని. గంత దూరం నుంచి నడిపిత్తి పోరగానని ఎండ ఎట్లా కొట్టి పాడైతుంది? ఏం మనిషి ఉన్నావురా నువ్వు?
అబ్బా అక్క ఎందుకు కొడతానవే, మర్చిపోయింది నాదే తప్పే.
మర్చిపోయినావే ఎక్కడన్నా గుడిసెలలో పోయి తిరుగుతానవా? గుడిసెలలో పోయి తిరుగుతానవా?
ఒక్కరు కొడుకు దీనికి కూడా తెలిసినట్టున్నది, ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేయాలి. నేనేడికి పోయినా ఇక తిరుపతి మామది గుడిసె ఆగమాగం అయితే ఇక తుంగదారానికి పోయినా అంతే.
అవునా, మరిగా భద్రమామేంద్ర గట్ల చెప్తాండు, ఊళ్ళో గుడిసెలన్నీ నువ్వే చదురుతానవాట, ఒక్కరివే పోతానవాట, ఒక్కరివే పోతానవాట.
ఏమో మమ్మీ, వీని మాటలు నమ్మకు. నాకు వీని చూస్తే ఏదో తేడా కొడుతుంది.
అవును మమ్మీ నిజంగానే.
మీరు మీరు అనుకుంటే నేనేం చేయాలి?
మీరిద్దరు పెట్టుకుంటు కదా షింగను కళ్ళు అయిపోయి
ఇట్లా అన్నా మంచిది. కళ్ళు అయితే సగం తాగిన నన్నే దొరకవడని చూస్తారా, నేను ఎవరికి దొరక. ఇక పోదాం ఇంటికి.
తమ్ముడేడే అమ్మ ఇంకా అత్తలేడు,
అత్తాండు కదా సారా,
ఎప్పుడో పోయిండు.
రావద్దా పోయి?
ఏళ్ళు చూపించుకోదు, పాడు చూపించుకోదు.
ఇన్ని పెయింట్లు పడ్డాయి, బుక్కిలో కూడా ఒడిచేటట్లేవు.
ఇంకేందే మరి, పోతాం పెట్టు, గిన్నెల పోత్తా బుక్కుదాం, గిన్నెల పోత్తా బుక్కుదాం.
బుక్కుడేంది చూసుడేంది మమ్మీ, మీరు చూడకూడలేరు. నా ఫ్రెండ్స్ తిజ్జత్ అవుతుంది తెలుసా మమ్మీ.
అగో వాడు వస్తాడుగా.
ఏంటి తినిపోతారు?
నీకేం చెప్పిండ్రా? ఏం తీసుకొచ్చినావు?
నేను చెప్పినా కదనే అమ్మమ్మ, వీని కథలన్నీ గిట్నే ఉంటాయి. నేను అప్పుడే చెప్పినా కదనే.
అవురా చెప్పాళ్ళు అడుగుతారు.
చెప్పుడేమున్నది మమ్మీ, చూస్తే వెళ్తలేదా? చికెన్ కాల్చుకొని తిన్నట్టున్నాడు, కళ్ళు బిర్రున్నది అయినట్టున్నాడు.
ఆయన ఇంతే కళ్ళు పోసిండు, చికెన్ ఏమో ఉన్న కాడికి తీసుకొని వచ్చిన. నన్ను అంటారేమి?
నాకు అర్థమైందే అమ్మ, వీడేదో ఇక మాత్రం పడతాండు, మనం అడుగుతామని ఏవేవో కారణాలు చెప్తాండు. సరే తీ, ఏం చేస్తాం, ఆ ఉన్న చికెన్ తీసుకొని అండు విడిదే. ఇంకే పని చెప్పినా సగం సగమే చేసి పాడవుతాడు. ఇగో మీరు రారా.
నువ్వేమి ఎత్తవే, ఇక నేను ఎత్తది. ఇది నీకు, ఇది నీకు, ఇది నీకు, ఇది నీకు, ఇది మాకు. ఏం చూస్తాను? గ్లాసులు పెట్టు.
గంత పెద్ద గిలాసులు ఎందుకు పెడతానో తీయమ్మమ్మ. వాడు చికెన్ ఒక్కొక్క ముక్కేసిండు, గా కళ్ళు చూస్తే వెళ్తలేదా? పోయి ఇక చాయ్ గిలాసులు తీసుకురాపో, అదైతేనే సరిపోతుంది ఆ కళ్ళుకు.
చాయ్ గ్లాసులు ఎందుకు వేస్ట్? డబ్బాలే పెడతారు, ఒక బుక్క తాగురు.
అరే ఏందిరా నువ్వు అసలు ఎట్లా కనబడతారా నీ కళ్ళకు? మేము మొత్తం అద్మానం చేస్తాను మమ్మల్ని అంటేనే కి ఎన్నడు మేము చికెన్ తినడం లెక్క కనబడతానా నీకు? ఏదో పిల్లలు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోదాంపా మమ్మీ, మామని చూడాలి అమ్మమ్మని చూడాలని తీసుకొస్తే ఆ గంత దూరం నుంచి నడిపించినావు, గా బండి వేసుకోనికి రాలేదారా నీకు? పూర్తిగా అధ్వానం చేస్తాను. ఎండల పోరగాళ్ళు ఎట్లా నడుచుకుంటా వచ్చారు పాపం, ఓ మంచి నీళ్ళు లేవు, తక్కువ దూరం ఉన్నదా మళ్ళా? ఆ చికెన్ తీసుకొచ్చావు గిట్లా ఏ పడుతుంది ఏ ఎన్నడు కాయల మొక్కలు లెక్క కనబడ్డావా నీ కళ్ళకు? తమ్ముడు ఉన్నాడు కదా అని నేను గొప్పగా చెప్పుకుంటానా, మీరు చేసేదేమో గీ కథలు. తిండి కాడ ఇజ్జత్ ఎవడుతురు కదా మొత్తం.
ఆగరాదు బుజ్జి, అరే తల్లిని తీసుకురా.
అవునా అమ్మా, వీడంత ఏందే మొత్తం తెల్లగా పేలిపోయినట్టు అవుతాడు. తింటలేడా తిండి? రక్తం లేదా?
ఏమోరా బిడ్డ, గట్ల బక్కగా అవుతాండు.
వాడు ఏదో రంది పెట్టుకున్నట్టున్నాడు, చెప్తలేడా ఏం లేదు. వాడికి డి విటమిన్ కూడా తగ్గినట్టున్నది, బొక్కల కాల్షియం గిట్లా. ఇంకా ఎండకు నిలబడితే ఏందిరా, మంచిగా బలంగా ఉంటావు.
చెప్పు మరి మమ్మీకి, గా గుడిసెల మీద గిట్లా రంది పెట్టుకున్నావా?
ఏంటిదే గుడిసె, ఊ అంటే గుడిసె, ఆ అంటే గుడిసె, తింటారా మరి పోతారా?
ఏందిరా పోయేది? నీ సంగతి ఏందో చూద్దామని వచ్చిన. అట్నే పిల్లలకు సెలవులు వచ్చినాయి కదా, రెండు కలుతాయని వచ్చిన. నీ సంగతి ఏందో తేల్చేదాకా పోను నేను. తినురు బిడ్డ మీరు, వాడు ఉన్నది గుంజుకునేటట్టున్నాడు.
మా అక్క చెప్పినట్టు ఎండకన్నా నిలబడతా. మీరు ఎండకన్నా నిలబడితే కాలుష్యం పెరుగుతుంది బొక్కలలో. ఇక మళ్ళీ ఎవరు కూడా గిట్ల అవుతానో బక్క అవుతానో అని అంటుంది. ఈ ఎండకన్నా నిలబడితే స్మార్ట్గా అయితే కావచ్చు. ఇక నిలబడితే ఈ ఎండ కూడకుంటే దీమిటి నడుచుడైందో కానీ చెమట మొత్తం దిగపారిపోతుంది. ఇట్లా నీడగానే పోతుంది.
గుడ్డెలిగింది బట్టలు వేసుకొని మన ఇంటికి వచ్చింది.
నువ్వు ఫస్ట్ మమ్మీని విలువే.
మమ్మీ
అగో ఏమైందిరా? ఏం అవతారం ఇది, ఎంత వింతగున్నది. అమ్మా అమ్మో,
ఏందమ్మా బీరిపోయినావు? ఆగు మేము ఉండి వస్తాను.
ఎవరురా నువ్వు, సప్పుడు చేత్తలేవు. అమ్ములు కట్టెందుకో.
రాగు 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 అక్క, నేనే అవినాష్ గాని.
ఏందిరా తమ్మి గిట్లయినో?
నువ్వే కానీ ఎండకుంటే డి విటమిన్ తాకుతుంది అన్నావు. పోయి ఎండకు నిలబడితే ఎండ దెబ్బ తాకి కర్రగా అయినా.
పిసగాడిది, నేనుండమన్నది గా ఆలపొద్దుగాల ఎండకురా, గీ పట్టపగల ఎండకు ఉండమన్నా అనరా పోడా. నీ తెలివి తక్కువ పోరంటున్నా వారితే. ఏం మనిషివిరా పోడా? అయ్యో దేవుడా, మనిషి ఏమన్నా గుర్తుపట్టేటట్టు అయినా ఆవురా. అడవిలోకెళ్ళి తప్పిపోయిన కోతి లెక్కున్నావు, అడవిలోకెళ్ళి తప్పిపోయిన కోతి లెక్కున్నావు.
నేనైతే బట్టలు వేసుకొని గుడ్డెలుగే వచ్చింది అనుకున్నామ్మా. బట్టలు వేసుకొని గుడ్డెలుగే వచ్చింది అనుకున్నామ్మా.
చూసినవారా, పిల్లలు కూడా భయపడతారు నిన్ను చూసి. నువ్వు ఇట్లనే ఉంటే వేరే గ్రహం నుంచి ఏదైనా వింత జంతువు వచ్చింది అనుకుంటారా తమ్ముడా, కొట్టనే కొడతారా నిన్ను. దప్పోదండి హాస్పిటల్ పోదందా ముందు. లేరా లే, ఏం పనికి రా గిట్లా చేసుకున్నావు.
నా మీద మా అక్కకి అనుమానం వచ్చింది. ఏం చేయాలో ఎట్లా చేయాలో అర్థమవుతలేదు నాకు.
అట్టిదానికి పచ్చిదానికి కొడితే గట్టని దొరుకుతావు. ఎందుకు కొడుతున్నావు?
వస్తాను దొరికితే నాకు గతేందో నాకు అర్థమవుతలేదే, నాకు భయం అవుతుంది.
లవ్ చేయంగా భయపడలే కానీ ఇప్పుడు మీ అక్కకు భయపడుతున్నావు అంటే నన్ను విడిచిపెడతావా?
అట్లా కాదే,
నువ్వు ఎన్ని చెప్పినా ఏం చెప్పినా నేను ఈ ఐదారు రోజుల్లో పెళ్లి కావాలి.
ఇప్పుడు ఇప్పుడు పెళ్ళంటే ఎట్లనే? నువ్వు ఏం మాట్లాడుతున్నావు అసలు?
నువ్వు ఎన్ని చేసినా ఏం చేసినా మనం పెళ్లి చేసుకున్నాడే.
నీతో నాకు తలకాయ నొప్పి అవుతుంది. అమ్మో మా అక్క వస్తుంది, మన ఇద్దరిని ఇట్లా చూసింది అనుకో పొరక పొరక అంటుంది నాకు.
పోడా, అంత భయం ఉన్నప్పుడు లవ్ ఎందుకు చేసినావు?
అవన్నీ తర్వాత మాట్లాడుకున్నాను, నువ్వు ఫస్ట్.
నీతను ఎప్పుడు ఇంతే.
చీ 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 చీ.
నువ్వు
మమ్మీ మామేంది గటు పోతుండు?
మామనా?
మళ్ళీ మోపు చేసిండు మమ్మీ మనకి.
అరే మామగా బయటికి రారా.
మమ్మీ గట్టి ఎవరు అమ్మాయి ఉరుకుతారు మమ్మీ.
అమ్మని అమ్మ, నువ్వు గట్ల వెళ్తా రాడ్రా వాడు, నేను వెళ్తా. అరే తమ్మి దారా మాట్లాడుకుందాం మనం. నువ్వు గిదే నార చేసే పని గుడిసెల జాదురుడు. దా మనం మాట్లాడుకుందాం, దా నాన్న దా రా.
కొడుక, నా కథ క్లైమాక్స్కి వచ్చినట్టున్నది. అక్క అత్త నాగే
గీడేం చేస్తానవురా?
దొడ్డికి పోనీకి వచ్చింది.
ఏంది గిక్కన్నా తుప్పాళ్ళకు దొడ్డికి పోనీకి వచ్చినావా? ఏంది గంత దూరం నుంచి గిక్కడికి వచ్చినావా? ఇంటికాడ గింతెత్తుతో కట్టించినావు కాదురా బాత్రూమ్ గిట్లా కూర్చోడానికి. మరి గది వదిలేసి గిక్కడికి ఎందుకు వచ్చినావురా? ఏంది నీ కథ? గా పిల్లే వాళ్ళరా గట్లు ఉరుకుతాంది, ఆ పిల్ల కూడా గందుకే వచ్చిందా? ఎవరికి చెప్తానవరా? చెవుల పువ్వులు పెడతానవా నాకు? నాటకాలు ఎక్కువైతానా బిడ్డ. దొడ్డికి పోవడానికి గీలోట పట్టుకొచ్చినావా బుడ్డి? అది చిన్న పొరను ముడ్డి కడగడానికే సరిపోదు, నీకెట్లా సరిపోయిందిరా గంతగానం?
నిజంగా దొడ్డికే వచ్చింది. ఆ పిల్ల ఎవరో నాకేం తెలుస్తుంది?
వీడిని నమ్మనికి లేదమ్మా.
చెప్పు ఎవరా పిల్ల? చెప్పుతావా పొరక పొరక అన్నన్న ఈయనే.
నువ్వు ఎన్ని చెప్పినా ఏం చేసినా నాకు సంబంధం లేదు. ఆ పిల్ల ఎవరో నాకే తెలియదు.
కథలు పడతానవరా నువ్వు? నీ సంగతి ఎవరికి తెలియదురా? అన్ని దొంగ నాటకాలు ఆడతానవారా? చెప్పు చెప్తానా మర్యాదగా.
నేను నిజంగా దొడ్డికే వచ్చింది. ఇగో మాసం చూడు.
బాడుకావు, నీ సంగతి చెప్తా, ఇంటికి నడు ఫస్ట్.
నీ మెంటల్ పడతావు. ఛీ, ఎక్కడ పిచ్చోడు మోపైండో మాకు. ఆ ఊర్లో ఒక్కొక్కరు పోరగాళ్ళని చూసి నేర్చుకో. గింత తెలివత్తలేదు ఏం లేదురా నీకు. ఒక్కొక్కరు ఎట్లా బతుకుతారా? ఏ గివ్వేం సోకులు రా, గివ్వేం ఎక్కడి నుంచి అలవాటైనరా నీకు? ఇంటికి చిన్నోడు కదా, ప్రేమగా పెంచుకుంటారు నిన్ను. ఆ ఓ మంచి పిల్లని చూసి మంచి సంబంధం చూసి నీకు మంచిగా పెళ్లి చేసి ఆ ఓ ఇంట్లో చేద్దామని మేము అనుకుంటాను. నువ్వేమో ఈ చెట్లల్లా పుట్టలల్లా నువ్వు తిరుగు, గిట్లా తిరిగి ఎవరి చేద్దాం అనుకుంటాను రా నువ్వు? ఆ ఎందుకు ఇసొంటి చేష్టాలు చేస్తాను? ఏమన్నా అయితే తెలుస్తుంది నీకు. ఇంటి మీద తీసుకొచ్చి కూర్చోబెడతారు పిల్లను. రేపు మళ్ళీ ఎవరు అంటారు అనుకుంటాను? ఇంకెన్నడు తెలిసేస్తుంది చిన్న పిల్లగాను అనుకుంటాను నువ్వు? ఛీ, దరిద్రాన్ని ఎందుకు పట్టుకుంటాను మళ్ళీ అడవడై. నీ పోరంటున్నా పడితే నువ్వైతే ఇంటికి రా తాత, నీ సంగతి చెప్తా. ఇంత అభిమానం ఆరా ఎక్కడన్నా ఉన్నదారా? మొత్తం చెడిపోతాండు, సోపతులు ఎక్కువైనాయి. ఎందుకు ఏమనద్దు, చిన్నోడు కదా, ఆ అంటే ఏమన్నా అంటే బాధపడతాడనో మేము అనుకుంటాను. నువ్వేమో గిసోటి చేష్టలు చేస్తాను. గివేనా ఇంకేమన్నా అలవాట్లు ఉన్నాయా? మళ్ళా పత్తిత్తు లేకనే ఏ తప్పు నాకు ఏం తెలియదు, జనాలు చూస్తే అబ్బో పొలగాడు మంచోడు అన్నట్టే పెడతాడు నా ముఖాన్ని. నడు.
ఇంత తొందరగా పెళ్ళి అంటే ఇప్పుడు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నా దగ్గర కూడా పైసలు లేవు.
ఈ గాడి పోతాడేమో దాన్ని పట్టుకుని సంగతే చెప్తా.
అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకుందామా అంటే అది ఎవరితో తెలియదు. లవ్ మ్యారేజ్ చేసుకుందామా అంటే ఇదేమి ఇట్లున్నది. ఇదంతా కాదు కానీ యువత నన్ను ఉంచుకుంటే అక్క.
ఏందిరా ఏమవుతున్నాను ఉంచుకుంటావా? ఆహా, ఇంత కూడా తెగిస్తానవా? నిన్న చూస్తేనేమో అట్లా పూర్తన అడగనబడ్డావు, ఇవాళనేమో ఏకంగా ఉంచుకుంటా అంటాను. ఏంది కథ? గిందికేరా నిన్ను నిన్ను నమ్మంది. నువ్వు గిసొంటి వేషాలు ఎత్తావని నాకు ముందే తెలుసు నీ గురించి. గిట్లనా మమ్మల్ని గింత అమాయకంగా వండుకుంటూ మోసం చేస్తానవా? నిన్ను ఇట్లా కాదు అసలు. భయం అనేది లేదు, భయం అనేది లేదు. గాడిది ఊళ్ళో ఎవరైనా ఉన్నారా? నువ్వే ఉన్నావురా? మనకు ఆందోళన లేదని ఎక్కడన్నా ఉన్నదా లవ్ మ్యారేజీలు? మొత్తం అభిమానమైన ఏడు నేర్చుకున్నావురా ఈ బుద్ధి? మొత్తం భయం లేకుండా తయారవుతున్నావు. నిన్ను నిన్ను ఇట్లా కాదాగు, నీ సంగతి చెప్తాగు. నువ్వు ఊరుకుంటుంటే బాగా ఎక్కువ ఎత్తాను.
మొత్తం భయం అనేదే లేకుండా అయిపోయింది నీకు అసలు. ఎవ్వరి భయం లేదు, అటు అవ్వయ్య భయం లేదు, ఇటు అక్క బావ భయం లేదు, ఎవ్వరి భయం లేదు. నీ ఇష్టం అనుకుంటానవా? నీకు నచ్చినట్టు చేస్తాని ఆటలు అవుతున్నాయా నీకు? మళ్ళీ చెప్తానా విను, గిసొంటి వేషాలు వేసినావంటే మాత్రం మంచిగా ఉండదు చెప్తానా, మామూలుగా ఉండదు నీకు. ఏమో కథలు పడుతున్నావు, నిన్నుదంతా దాన్నిదంతా ఇద్దరినిదంతా కథలు పడ్డావంటే.
ఏంది ఎక్కువ మాట్లాడుతున్నావు? సుట్టం సూపు వచ్చినాడు, సుట్టం సూపనే ఉండు.
ఏంది నేను చుట్టం సూపరికాన్నా? ఇప్పుడు నేను చుట్టాన్న అయినారా? ఇంతకు తెగించిన వారా అనుకున్నా. ఎన్నడో ఒకరోజు ఖచ్చితంగా నన్ను ఏదో ఒక మాట అంటావని అనుకున్నా. అదేవతో పరాయి దానికోసం అక్కను నన్ను చుట్టాన్ని అన్నావు కదరా. చాలు తమ్ముడా, ఈ మర్యాద చాలు, మస్తు మర్యాద చేసినావు. అయ్యో నాకు ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు కదా, నాకు ఏ బాధ రాదు, నన్ను మంచిగా చూసుకుంటారు, నాకు ఏ బాధ వచ్చినా నాకు ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారని నేను అందరికి గొప్పగా చెప్పుకున్నారా. కానీ ఈ రోజున నువ్వు నన్ను తీసి పడేసినావు చూడు, ఈ ఒక్క మాట చాలు తమ్ముడా. సరే నా తమ్ముడు ఎక్కడైనా పది మందిలో సంతోషంగా ఉండాలని నేను అనుకున్నా, కానీ నువ్వు నన్ను పరాయి దాన్ని చేసి మాట్లాడినావు. కానీ ఒక్కటే కోరుకుంటాను రా, మీరు ఎక్కడున్నా ఎట్లున్నా మంచిగా ఉంటే నాకు అంతే చాలరా.
ఇసొంటి మాటలు చెప్పి మా కొంప ముంచినావు. నా ఇష్టం ఉన్న వాళ్ళతో ఉంటా, నా ఇష్టం ఉన్న వాళ్ళని చేసుకుంటా, నీకు అనవసరం.
ఏందిరా అక్కకే ఎదురు సమాధానం చెప్తావా నిన్ను? చాలరా తమ్ముడా, నాకు జీవితంలో మర్చిపోలేని మర్యాద చేసిర్రా. నా తమ్ముళ్ళు ఎక్కడున్నా గొప్పగా బతకాలని అనుకునేదాన్ని నేను, కానీ అది ఈ రోజున మీకు మా అక్క మాకు అడ్డు చెప్తుంది, మేము బాగుపడనిస్తలేదు మా అక్క అని మీరు అది మనసులో అనుకుంటారా. కానీ అలాంటిది కాదురా నా మనస్తత్వం. ఈ రోజు నా విలువ తెలియకపోవచ్చు, కానీ ఏదో ఒక రోజు నా విలువ మాత్రం ఖచ్చితంగా తెలుస్తుంది. ఆ రోజు తప్పకుండా మీరే నా దగ్గరికి వస్తారు, గుర్తుపెట్టుకో ఇది.
ఆ, పో పో, బాగా చూసిన పో.
మీరు గింతగానో నవ్వినాక కామెడీ ఆగుతుంది.
అమ్మా నవ్వక, రెడీ రెడీ
చెప్పు.
సీరియస్. నీ కొడుకు గురించి
కొంచెం ఆగి కానీ చెప్తా కదా.
నేర్చుకోరా అదంతలా.
ఏంటి చేసుకునేది? బూకచ్చేది కాదు, కూరకచ్చేది మమ్మల్ని తాగమంటారు.
ఆహా, అది బువ్వ కచ్చేదా?
అతి ముచ్చటైతే మాట్లాడుకోరా.
బువ్వ కచ్చేది కదా, కూర కచ్చేది కదా.
లేకపోతే మాకు చెరువు
ఆ.
నువ్వు నువ్వు మనం పైకి పోయి చచ్చిపోయినా కూడా అలా మనం చూసుకోవచ్చు, మనల్ని చూస్తారు వాళ్ళంతా.
పట్టుకొని
నేను వీక్తనే తెలియదు.
మాకు రాని బాగోతానికి ఏమొస్తుంది, రాని బాగోతాం పెట్టుకొని అంటారు.
ఏ అమ్మమ్మ ఇక చెప్పున్నాడు.
నాకు అట్లా అన్నటోళ్ళు అయితేనో మంచిగా ఉండే, మాకు అత్తలేదా ఏం లేదా?
కోరిక వత్తలేదు.
మరి ఇంకా భద్రయ్య మామేంద్ర గట్ల చెప్తాండు, ఊళ్ళోళ్ళ గుడిసెలన్నీ చదరపోతానమాట, ఒక్కరివే పోతానమాట.
మస్తు వచ్చింది తెలుసా. అయ్యో మీది ఏది మిస్టేక్ అయినా మళ్ళీ మమ్మీ కన్సల్ చెప్పాల్సి వస్తుంది.
అవును, ఒక్కరిది పోయినా మళ్ళీ చెప్పాలి, అది
ముగ్గురని చెప్పాల్సి వస్తుంది.
మామ సరే డైలాగ్ చెప్పు, గుర్తుంటలేదు తెలుసా.
నేను అడే చూడాలి,
శ్రీలత శ్రీలత ఫ్యాన్ చెప్పనీరా నవ్వకు.
అది కోపం.
కోపంగా కాకుండా ఇంకేట
ఓకే కొంగు చదువుతుంది.
Ready ready ready
Okay Right.
ready.
నేనేం చెప్పాలి? అవును మమ్మీ, వీడిని చూస్తే నాకు ఏదో డౌట్ కొడుతుంది,
అది నా డైలాగ్.
నాకేదో తేడా కొడుతుంది మమ్మీ, వీడిని చూస్తే నాకు డౌట్ వస్తుంది మమ్మీ, వీడు చెప్పేటి అన్ని నాకు నమ్మబుద్ధి అవుతలేదు, నాకు ఏదో తేడా కొడుతుంది.
తేడా కొడుతుంది మమ్మీ అంటే వీడిని చూస్తే నాకు ఏదో డౌట్ కొడుతుంది మమ్మీ అన్నాక అవును మమ్మీ కరెక్టే అని ఇదంటే.
Ready ready ready.
ఇది నీకు, ఇది నీకు, ఇది నీకు, ఇది నీకు, ఇది నాకు.
గంత పెద్ద గిలాస్ ఎందుకు పెడతాను తీయ అమ్మమ్మ, వాడు చికెన్ గింత ఒక్కొక్క ముక్కేసి
మస్తు వచ్చింది అమ్మ తోడు.
కాదు మరి ఇది నీకు ఇది నీకు అంటే నవ్వుతుంది.
ఇది క్లోజ్ తీసుకోరాదా?
సింగిల్ టే కావాలి.
ఓకే ఇక నవ్వ ఆగాలి మళ్ళా.
ఏ అబ్బా నవ్వకండ్రా, ఉన్నదంతా పోతాను సీన్ మొత్తం.
ఇది కొంచెం నవ్వటే నవ్వుతుంది నాకు. ఇది నీకు, ఇది నీకు, ఇది నీకు, ఇది నీకు, ఇది నాకు. పెట్టరాదు, ఏం చూస్తాను గ్లాసులు పెట్టు.
గంత పెద్ద గిలాస్ ఎందుకు పెడతాను తీయ అమ్మమ్మ, వాడు చికెన్ ముక్కనే ఒక్కొక్కటి కిందకి కోకుతాడు మమ్మీ,
అరే అరే
కిందికి కోకి అవుతాడు మమ్మీ. డైలాగ్ చెప్పనిస్తలేడు.
వాడు నవ్వుతా నీకేంది, వాడు డిస్టర్బ్ అవుతా, నువ్వు డిస్టర్బ్ అవుతావు పిసా.
ఎందుకే ఊగుతాడు?
నన్ను లవ్ చేయ
నన్ను లవ్ చేయంగానా? లవ్ చేయంగానా
నన్ను లవ్ చేయంగానే
నన్ను లవ్ చేయంగా భయపడలే కానీ మీ అక్కకు భయపడుతున్నావా అంటే నన్ను విడిచిపెడతావా?
అంటే అదే
నువ్వు ఏం చెప్పినా ఎన్ని చెప్పినా అమ్మా నవ్వు ఎందుకొస్తుంది?
ఏ నవ్వకురా
కాదే, అది ఒక డైలాగ్ ముందన ఇంకో డైలాగ్ అంటాను.
అనని అని ఎట్లయితే
నువ్వు ఎన్ని చెప్పి
యాక్షన్
ఏందిరా అక్కక ఎదురు సమాధానం చెప్తావా నిన్ను? ఎటు పట్టుకుంటారా?
ఇట్లా ఆడుర్రి.
చేయి జారింది, మిస్ అయింది. నువ్వు కిందికి వెళ్తా, నేను పైకి వెళ్ళమంటా.
ఇట్లానా? ఇట్లా గిట్ల గిట్లా
ఇట్లా అన్నా నేను.
అయిపోయి కొట్టినట్టు.
ఇట్లా అనాలి.